హాయ్ ఫ్రెండ్స్, నార్మల్ బ్లౌజ్ తోటి మనము boat neck and prince cut blouse అయితే కటింగ్ చేస్తున్నాను చూడండి. అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కట్ చేస్తున్నాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి యూజ్ఫుల్ టిప్స్ చెప్తూ బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తాను. ఇది వచ్చేసి నా రౌండ్ నెక్ బ్లౌజు, బుట్ట చేతిలో ఆదికైతే ఇచ్చారు, కానీ నార్మల్గా అయితే స్టిచ్చింగ్ చేయమన్నారు. నేను కటింగ్ అయితే చేస్తున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి 30 సైజ్ బ్లౌజ్. 30 సైజ్ బ్లౌజ్కి మనము prince cut and boat neck ఎలా కట్ చేస్తానో చూడండి. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడవు తీసుకోవాలి. బ్లౌజ్ పొడవు వచ్చేసి 15 ఉంది. ఖర్చులు పోను 15.5 పెట్టుకోవాలి. చెస్ట్ లూజ్ పెట్టుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి ఇక్కడ కొలుచుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి 11 పెట్టుకోవాలి, 11. నాలుగు మూలల 11 పెట్టుకొని ఒక బాక్స్ మాదిరిగా అయితే మనము కొట్టుకుందాం. ఇది చూడండి, ఇది మొత్తము 11 వచ్చేసి చంక్ వచ్చేసి 8.5, 8.5 పెడుతున్నాను. చంక్ వచ్చేసి 11 చెస్ట్ అని చెప్పాను కదా, 11 చెస్ట్ కాదు, ఖర్చులతోటి 11 ఉంది. మనము ఖర్చులు వచ్చేసి ఇక్కడ వరకు వస్తుంది. ఖర్చులు వచ్చేసి వీపు ఎంత ఉందో చూసుకుందాము. వీపు వచ్చేసి 4 ఉంది. ఇది వచ్చేసి రౌండ్ నెక్ బ్లౌజ్ కదా, వాళ్ళు పెట్టమంది బోట్ నెక్. బోట్ నెక్కి మెజర్మెంట్స్ అనేవి తేడా ఉంటాయి చూడండి. ఖచ్చితంగా నెక్ వచ్చేసి 3 తీసుకోవాలి బోట్ నెక్కి వచ్చేసి. మామూలు రౌండ్ నెక్కి అయితే 2.5 తీసుకోవాలి, కానీ బోట్ నెక్కి వచ్చేసి 3 తీసుకోవాలి ఖచ్చితంగా. షోల్డర్ వచ్చేసి 3 తీసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి 6. ఇలా ఒక బాక్స్ మాదిరిగా అయితే మనము చూసారు కదా, బోట్ నెక్కి వచ్చేసి నెక్ వచ్చేసి 3 తీసుకోవాలి. షోల్డర్ వచ్చేసి ఏ బ్లౌజ్కైనా కానీ 3నే. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి 6, చంక డౌన్ అనేది 6 తీసుకోవాలి. ఇక్కడ చంక దగ్గర 1 ఇంచు తీసుకోవాలి. ఇలా 1 ఇంచు తీసుకున్న తర్వాత ఇలా ఆ డాట్ని కలుపుకుంటూ ఇలా రౌండ్గా అయితే గీసుకోవాలి. ఇది వచ్చేసి ఖర్చులు చూసారు కదా, ఇక్కడ 1 ఇంచ్ అనేది పెట్టుకున్నామంటే మనకి చంక డౌన్ అనేది రౌండ్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి 4 ఈప్ అన్నాం కదా, అక్కడ నుంచి ఇక్కడికైతే మనము మెజర్మెంట్స్ అనేది నెక్ అనేది తీసుకుందాము. ఇక్కడ 3 పెట్టుకున్నాం కదా నెక్, ఇక్కడికి వచ్చేసి ఇక్కడ 4 ఉంది కదా, ఖర్చులు బాను ఒక హాఫ్ ఇంచ్ బాను, పైనుంచి నెక్ వరకు చూసుకున్నా కానీ ఇదిగో చూడండి 11, ఇక్కడ నుంచి అయితే 4, మొత్తం మనము 15.5 కదా తీసుకుంది, కరెక్ట్గా వచ్చింది సైజ్ అనేది. బోట్ నెక్కి ఇక్కడ నెక్ 3 తీసుకున్నప్పుడు ఇక్కడ వచ్చేసి 4 తీసుకోవాలి. 4 తీసుకొని ఇక్కడ 1 ఇంచ్, ఇక్కడ 1 ఇంచ్ పెట్టుకొని మనము రౌండ్ అనేది గీసుకుందాము. చూసారు కదా, 1 ఇంచ్. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము రౌండ్గా గీసుకుందాం. చూడండి నేను ఎలా గీస్తున్నానో అలా గీసుకున్నామంటే మనకి బోట్ నెక్ షేప్ అనేది ఈజీగా వస్తుంది. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి 4 తీసుకోవాలి. నెక్ దగ్గర నుంచి ఇక్కడికి 4 అనేది తీసుకొని ఇక్కడ 1 ఇంచ్ పెట్టుకొని, ఇక్కడ 1 ఇంచ్ పెట్టుకొని రౌండ్ అనేది తీసుకోవాలి. మిగతాది రౌండ్గా మీ దగ్గర స్కేల్ ఉంటే స్కేల్తో కానీ మామూలుగా అయినా కానీ గీసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ అనేది చంక డౌన్ వచ్చేసి 6 తీసుకోవాలి, షోల్డర్ వచ్చేసి 3 తీసుకోవాలి, నెక్ వచ్చేసి 3 తీసుకోవాలి. మనకి బోట్ నెక్ షేప్లో రావాలంటే ఈ వంపు దగ్గర 4 తీసుకోవాలి, మిగతాది మనము రౌండ్ గీసుకోవాలి. వాళ్ళది ఇప్పుడు వచ్చేసి నెక్ 4 కాబట్టి నేను 4 పెట్టాను. మామూలుగా 6, 7 అట్లా వచ్చినప్పుడు మనము ఈపు ఇక్కడికి పెట్టుకొని అయినా కానీ సరే ఇట్లా రౌండ్గా అనేది గీసుకోవచ్చు. మనము వీపును బట్టి ఈ రౌండ్ అనేది తిరుగుతుంది. ఇప్పుడు మనం కట్ చేద్దాం. చూస్తున్నాం, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మంచి యూజ్ఫుల్ టిప్తో కట్ చేస్తున్నాను. ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు ఫ్రెండ్. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది. చూసారు కదా, బోట్ నెక్ షేప్ అనేది మనకి ఎలా వచ్చిందో, రౌండ్గా అయితే బోట్ నెక్ షేప్ వచ్చింది. ఇప్పుడు ప్రిన్స్ కట్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ప్రిన్స్ కట్కి వచ్చేసి మనము క్రాస్గా వేయము, స్ట్రైట్గానే వేస్తాము. ఈ పీస్ ఎలా ఉందో అలానే వేస్తాము. ప్రిన్స్ కట్కి స్ట్రైట్గా పెట్టుకున్నాం కదా, సేమ్ ఇదే కొలతలతో మనము ఒక బాక్స్ అయితే తీసుకున్నాము. సేమ్ ఇదే మెజర్మెంట్స్ తోటి ఒక బాక్స్ మాదిరిగా అయితే గీసాను. ఇప్పుడు ఇది వచ్చేసి చిన్న చిన్న మార్పులు అయితే చేద్దాము. ఇక్కడ బ్యాక్ పార్ట్కి వచ్చేసరికి ఇదే రౌండ్ తీసుకుంటాము, కానీ ఫ్రంట్కి వచ్చేసరికి ఒక్క హాఫ్ ఇంచ్ అనేది చంక డౌన్ అనేది లోతు తీసుకోవాలి. చూసారు కదా, కొంచెం లోతు అయితే తీసుకోవాలి. ఇంక ఇవి ఈ సైజులన్నీ మామూలే. మీకు అర్థమవటం కోసం ఈ ఎక్స్ట్రా పీసులన్నీ అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడు స్ట్రైట్గా అయితే మనం తీసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ వచ్చేసి బోట్ నెక్ కట్ చేసాము. స్ట్రైట్గా అదే కొలతలతోటి మనము ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకుంటున్నాం. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఫ్రంట్ ఓపెన్, ఫ్రంట్ హుక్స్లు, ప్రిన్స్ కట్ అందుకని చెప్పేసి ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. చంక డౌన్కి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోవాలి ఖచ్చితంగా.
హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకున్నాం. ఇది వచ్చేసి 30 సైజ్ బ్లౌజ్ కాబట్టి షేప్ అనేది మనము కప్స్ ఏ విధంగా తీసుకోవాలో మెజర్మెంట్స్ చూపిస్తున్నాను చూడండి. కప్స్ భాగంకి వచ్చేసరికి 3 తీసుకోవాలి, ఎందుకంటే 30 సైజ్ బ్లౌజే కాబట్టి 3 అనేది తీసుకుంటే సరిపోతుంది. 3 తీసుకున్న తర్వాత ఇటు స్ట్రైట్గా వచ్చేసి 4.5 పెట్టుకోవాలి. ఇలా 4.5 పెట్టుకున్నదంటే మనం పైనుంచి చూసుకున్నా కానీ 11 వస్తుంది. 4.5 మొత్తము 15 ఉన్నారు కదా బ్లౌజ్ వచ్చేసి. 4.5 పెట్టుకున్న తర్వాత ఒక స్ట్రైట్ లైన్ అయితే గీసుకోవాలి. ఒక స్ట్రైట్ లైన్ గీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి 1.5 1.5 ఇంచ్ అయితే కొలత తీసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ 3 తీసుకున్నాము, ఇక్కడ 3 తీసుకున్నాము, ఇక్కడ స్ట్రైట్గా వచ్చేసి అయితే 4 తీసుకున్నాము. స్ట్రైట్గా వచ్చేసి అయితే 4 తీసుకున్నాము. ఇక్కడైతే 1.5 తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా 1.5 తీసుకోవాలి. ఇటు 1.5 తీసుకోవాలి, ఇటు 1.5 తీసుకోవాలి. ఇప్పుడు చంకలోకి మనకి ఒక వంపుగా అయితే ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఒక చంకగా ఒక వంపులాగా అయితే తీసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ ఈ డాట్ నుంచి ఈ డాట్కి అయితే ఒక స్ట్రైట్ లైన్ అయితే గీసుకుందాము. ఇలా స్ట్రైట్ లైన్ గీసుకున్న తర్వాత ఒక వంపు భాగంలో అయితే ఒక చిన్న ఎస్ ఆకారంలో చూసారు కదా, ఒక చిన్న ఎస్ ఆకారంలో అయితే మనకి ఇలా గీసుకున్నామంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక వంపుగా అయితే ప్రిన్స్ కట్ అనేది తీసుకోవాలి. ఇలా తీసుకున్నామంటే మనకి షేప్ భాగం అనేది కప్స్ అనేవి నీట్గా వస్తాయి. ఏ సైజు వారికైనా ఈ మెజర్మెంట్స్ అనేవి తీసుకోకూడదు. ఇక్కడ వచ్చేసి 3.5, ఇప్పుడు నేను 3 పెట్టాను కదా, 40 సైజ్ బ్లౌజ్కి అయితే 3.5 పెట్టుకోవాలి. ఇది వచ్చేసి 30 సైజ్ బ్లౌజ్ కాబట్టి 3 తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి 4 తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి 1.5 తీసుకున్నాను. ఇలా పైకి వచ్చేసి 1.5 తీసుకున్నాను. ఇలా ఒక వంపుగా అయితే తీసుకొని మనము చంక డౌన్లోకి అయితే ఒక లైన్ అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే కట్ చేస్తున్నాను చూడండి.
ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ కూడా ఎలా తీసుకోవాలో చూస్తాను చూడండి. ఇది వచ్చేసి షోల్డర్ వచ్చేసి మొత్తము నెక్ షోల్డర్ వచ్చేసి 6 పెట్టుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి 3 తీసుకోవాలి. 3 తీసుకుంటే మళ్ళీ మనకి షోల్డర్స్ జారుతున్నాయి అనుకుంటే కనుక కొద్దిగా తగ్గించుకోవచ్చు, 2.5 పెట్టుకోవచ్చు ఫ్రంట్ నెక్ కాబట్టి. బ్యాక్ నెక్ కాబట్టి మనము 3 తీసుకున్నాము. ఇలా ఫ్రంట్ వచ్చేసి 5.5 పెట్టుకుంటే సరిపోయిద్ది. మనకి స్టిచ్చింగ్ చేసేసరికల్లా 6 వస్తాయి, ఎందుకంటే మళ్ళీ ఫ్రంట్ నెక్ జారుతున్నాయి అంటారు కదా. 5.5 అయితే ఈజీగా సరిపోయిద్ది ఫ్రంట్ నెక్ వచ్చేసి. ఇది చూడండి, 5.5 అయితే ఫ్రంట్ నెక్ అనేది ఈజీగా సరిపోతుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ 2.5 ఏమో వెడల్పు తీసుకున్నాను, లోతు వచ్చేసి అయితేమో 5.5 తీసుకున్నాను. చూసారు కదా, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇప్పుడు ప్రిన్స్ కట్ ఎలా కట్ చేసుకోవాలో చూసుకుందాం. ఈ పీస్ అనేది మిడిల్లో కట్ చేసుకోవాలి నీట్గా. ఇలా కట్ చేసుకున్నామంటే మనకి ప్రిన్స్ కట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుందాము.
ఇప్పుడు హ్యాండ్ వచ్చేసి వాళ్ళు పొడవు పెట్టమన్నారు కాబట్టి పొడవు ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి బుట్ట చేతులు సైజ్ ఇచ్చారు మనకి మెజర్మెంట్స్. ఇప్పుడు వచ్చేసి మనము దీన్ని పొడవు అయితే తీసుకోవాలి, ఎందుకంటే హ్యాండ్స్కి వచ్చేసి వర్క్ వచ్చింది. మనం ఈ వర్క్ అనేది ఎంతవరకు వచ్చిందో అంత హ్యాండ్ అయితే తీసుకుందాము. హ్యాండ్ వచ్చేసి చూసారు కదా, నేను వర్క్ బ్లౌజ్ కాబట్టి వర్క్ హ్యాండ్ అనేది అంత పొడవు తీసుకున్నాను. హ్యాండ్ వచ్చేసి 10.5 ఉంది. ఖర్చులు బాను హాఫ్ ఇంచ్ పోయినా కానీ 10 ఉంది కాబట్టి ఇక్కడ వచ్చేసి 8.5 అనేది పెట్టుకోవాలి. డౌన్ వచ్చేసి 8 పెట్టుకున్నా సరిపోతుంది, మరీ లోతుగా లేకుండా. ఇక్కడ నుంచి ఇక్కడికి 1.5 2 తేడా ఉండాలి కొలతలు అనేవి హ్యాండ్ కట్ చేసేటప్పుడు. ఇలా ఒక వంపుగా అయితే గీసుకోవాలి. చూసారు కదా, ఒక వంపుగా అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్ అయితే కట్ చేశాను. ఇది వచ్చేసి వర్క్ వచ్చిన బ్లౌజ్ కాబట్టి మనము ఇలా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్కి వచ్చేసి అతుకులు అనేవి పడతాయి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇలా క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ మనము బ్లౌజ్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా తక్కువ క్లాత్ వచ్చినప్పుడు కూడా మనము క్లాత్ని అనేది సెట్ చేసుకుంటూ కట్ చేసుకున్నామంటే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
చూసారు కదా, ఇలా అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్స్కి వచ్చేసి అతుకులు, చిన్న చిన్న అతుకులు అయితే పడతాయి. నార్మల్ బ్లౌజ్ తోటి boat neck and prince cut blouse ఎలా ఈజీ మెథడ్లో కటింగ్ చేశానో చూశారు కదా. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా కనుక కట్ చేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? Bye. Thank you for watching video.